Banjara సమాజం ఈ దేశంలో ఒకే భాష మాట్లాడే వారు, ఒకే రకమైనటువంటి మహిళలు వస్త్రధారణ, ఆభరణాలుతో పాటు ఆచారాలు, కళారూపాలు కలిగినటువంటి ఈ 12 కోట్ల దేశ బంజారాల సమస్యలు అనేకంగా ఉన్నాయి. అయితే కొన్ని ప్రాంతాల వారీగా ప్రాంతీయ పార్టీలు కానీ లేదా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళ కోరికలు నెరవేర్చేటువంటి ఒకటి రెండు అయితే, ఇప్పుడు మా ముందున్నటువంటి అనేక సమస్యలను కేవలం కేంద్ర ప్రభుత్వం మాత్రమే దీన్ని తీర్చగలుగుతుంది. కానీ 64 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి బంజారాలను ఎస్టీలో చేర్చకుండా ఒక ఆంధ్రాలో ఉన్న వాళ్ళని చేర్చడం వల్ల ఇవాళ అర్ధరహితంగా, అనాలోచితంగా అనేక మంది మా మీద లేని అపనిందలు మోపుతూ ఉన్నారు. 20 సంవత్సరాలు ఆలస్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారం మమ్మల్ని మా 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 హక్కులను గుర్తించినందుకు మేము ఆ రోజు ధన్యవాదాలు చెప్పాము. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు భారతీయ జనతా పార్టీ మాత్రమే కేంద్రంలో ఉంది. Banjara సమాజాన్ని నేను కోరుతా ఉన్నాను, ఈ దేశంలో ఏ ప్రధానమంత్రి 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బంజారాల యొక్క త్యాగాలు, బంజారాలు ఈ దేశానికి అందించినటువంటి సేవలు, మహనీయులు ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు, యుద్ధ వీరులు ఉన్నారో వాళ్ళని ఉచ్చరించినటువంటిది మనం ఇప్పటివరకు చూడలేదు. కానీ ఇటీవల 2024 అక్టోబర్లో ఈ దేశ ప్రధానమంత్రి గారు మహారాష్ట్రలో ఏర్పాటు చేసినటువంటి బంజారాల విరాసత్ అంటే సంస్కృతి సంప్రదాయాలు భాషకు లిపి లేక చరిత్రగా మారక మటుమాయమవుతున్నాయి. ఆ విధంగా ఎన్నో వేల సంవత్సరాలుగా దాగి ఉన్నటువంటి ఆ ఇతిహాసాన్ని ఒక చరిత్ర రూపంలో మా banjara జాతికి చెప్తూ, banjara సమాజం ఈ దేశం కొరకు ఏమి చేయలేదో చెప్పండి. రక్షణలో చేశారు, దేశ నిర్మాణంలో వాళ్ళ పాత్ర ఉంది, అన్ని రంగాలు వ్యవసాయంలో వాళ్ళ పాత్ర ఉంది, ఇందులో ఉంది అందులో లేదని చెప్పలేను. ఆ త్యాగం చేసినటువంటి జాతి banjara జాతి. మరి వాళ్ళు ఉద్భవించినటువంటి దైవానుభూతులు హాతీరాం బావాజీ, సంత్ సేవాలాల్ మహారాజ్, రామరావు బాపూజీ, యుద్ధ వీరులు లక్కీసా banjara లాంటి మహనీయులు వాళ్ళు ఈ చరిత్రను ఈ దేశము వారిని మర్చిపోదు, అన్ని త్యాగాలు చేశారని చెప్పినటువంటి ఏకైక ప్రధానమంత్రి మన భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎవరైతే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారో నరేంద్ర మోడీ గారు, నాదొకటే అప్పీల్. మీ ముందు నేను కొన్ని వీడియోలు విడుదల చేస్తూ ఉన్నాను. ఇక్కడ మీరు అనవసరంగా దీనికి ఏదో మళ్ళీ లేని కలర్ ఇవ్వకుండా నా అప్పీల్ ఏంటంటే, నేను చెప్పే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇది కేంద్ర ప్రభుత్వం వల్లనే అవుతుంది. ఇంకా 3 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు నేను చెప్పలేను. మోడీ గారి పనితనం కావచ్చు, దేశ అభివృద్ధి ఎట్లా జరుగుతుందో మీరే చూస్తూ ఉన్నారు. నేను చెప్పేటువంటి ఏవైతే ఉన్నాయో ఈ అంశాలు, ఇది ప్రాంతీయ పార్టీ చేసేది కాదు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పట్లో అధికారంలో వస్తుంది అనేది నమ్మకమే లేదు. కానీ ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో, ఏ పార్టీ అయితే దీనికి banjaraa ల యొక్క సమస్యల గురించి మాట్లాడారో వాళ్ళకు మాత్రమే ఇది సాధ్యమవుతుందని చెప్తా ఉన్నాను. అందులో ఒకటి, మనకు ఇంతవరకు 12 కోట్లు మాట్లాడేటువంటి banjaraa భాష గుర్తింపు జాబితా అంటే 8th షెడ్యూల్లో రాలేదు. 70 సంవత్సరాలు అయిపోయింది. 1-2 కోట్లు మాట్లాడే వాళ్ళ భాష చరిత్రలోకి వచ్చేసింది, కానీ మనకు రాలేదు. ఒకే వేషభూషణలు ఉన్నటువంటి బంజారాలు ఒకే గిరిజన తెగలో ఉండాలి. వేరే వేరే పేర్లుండి అధికారులకు అర్థం కాకనో లేక కులాల జాబితాలో చేరకనో ఇప్పటికి ఇంకా అనేక మంది అధిక రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను పొందలేక రిజర్వేషన్లకు దూరంగా ఉన్నారు. మూడవది, చాలామంది దేశం కొరకు త్యాగం చేసినటువంటి వాళ్ళు దేశ మహానుభావుల చరిత్రలో లిస్ట్లో వచ్చేసారు. చివరికి ఇక్కడ మన చాకలైలమ్మ లాంటి మహాన్రాలు కూడా రాష్ట్ర దేశ చరిత్రలో వచ్చేసింది. కానీ ఏ ప్రధానమంత్రి గారితో చెప్పబడ్డటువంటి సంత్ సేవాలాల్ మహారాజు వీరి జయంతి, జన్మదినం లేదా వర్ధంతిలు ఇప్పటి వరకు అధికారికంగా గుర్తించబడడం లేదు. ఏదో భోగు పేరుతోని ముఖ్యమంత్రులు వస్తున్నారు, మంత్రులు వస్తున్నారు, చెప్పిపోతున్నారు, కానీ అధికారికంగా వాటికి రూపం లేదు. కనుక ఇవన్నీ జరగాలంటే ఇప్పటికే నేను దీనికి ప్రయత్నం చేశాను. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు మంత్రి గారులకు మేము నివేదిక ఇచ్చాం. ముఖ్యంగా కొండ విశ్వేశ్వర్ రెడ్డి, డికే అరుణ గారు, ఈటల రాజేందర్ గారు, మన అరవింద్ గారు, రఘునందన్ రావు గారు, గడం నగేష్ గారు, ఇంతమంది మన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఎంపీలు గజేందర్ సింగ్ షెకావత్ను కలిసి మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించాలని కోరాం. అది ప్రాసెస్లో ఉంది. నిన్ననే హతిరామ్ బావాజీ చూశారు మీరు, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు వెళ్ళి చూశారు. సో ఈ ప్రయత్నం మా ద్వారా జరుగుతూ ఉంది. మరి ఎవరైతే మనల్ని ఆదరిస్తున్నారో, ఎవరైతే మన గురించి మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని ఆదరించి ఆ పార్టీకి మనం సపోర్ట్ చేయడమే మన ధర్మం. ఇది మన అవసరాలు ఉన్నాయి. మరి మనల్ని ఎన్నేళ్ళు వాడుకున్నటువంటి వాళ్ళు ఏం చేశారో మీరే చెప్పాలి, మీరే ఆలోచించండి. మరి ఇవన్నీ ఎందుకు చేయలేదు? 60, 30, 40 సంవత్సరాలు మన ఓట్లతోని ఇప్పటికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీ ఓట్ల వల్ల ముఖ్యమంత్రి అయినా అనేటను మనల్ని అవమానపరుస్తుంటే కూడా వారు చూస్తూ ఉన్నారు తప్ప దాని మీద ఏం స్పందించడం లేదు. మనం బంజారాలం కాదని మనల్ని తీసేయాలని నానా రకాలుగా అపనిందలు మోపుతూ ఇబ్బందికి గురి అవుతా ఉన్నాం. ఇప్పుడు నేను చెప్పిన అంశాలు ఒకటి ఒకటిగా మన కల్చర్ కాపాడబడాలి, మన కళాకారులు గుర్తించబడాలి, మన ఉద్యమ నేతలు గుర్తించబడాలి, మన ఆధ్యాత్మిక నేతలు గుర్తించబడాలి, మన భాష 8th షెడ్యూల్లో చేరాలి, మనం ఒకే గిరిజన తెగలో ఉండాలి. ఇవన్నీ జరగాలంటే ఇది జాతీయ పార్టీతోనే సాధ్యమవుతుంది, మోడీ గారితోనే సాధ్యమవుతుంది. కనుక రేపు జరిగేటువంటి ఏదైతే జూబ్లీ హిల్స్లో Banjara సమాజం ఉంది, చాలా ఎక్కువగా ఉన్నారని తెలుస్తుంది. నేను ఆ ప్రచారంలో కూడా వస్తా. మీరు తప్పనిసరిగా జూబ్లీ హిల్స్లో భారతీయ జనతా పార్టీకి మీరు సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైనటువంటి ఓటు పువ్వు గుర్తు మీద వేసి గెలిపిస్తే మాకు శక్తి పెరుగుతుంది. మేము మరింత రాష్ట్ర మంత్రులతోని కేంద్రంలో కూడా కొట్లాడి మన సమస్యల పరిష్కారానికి మాకు అవకాశం ఇవ్వాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను.